Andhra Pradesh రాష్ట్రంలో గత 5 సంవత్సరాల పాలనలో తప్పుడు ధ్రువపత్రాల ద్వారా పింఛన్లు పొందేటటువంటి వ్యక్తులు ఎక్కువయ్యారన్న ఉద్దేశంతో ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం గవర్నమెంట్ కొత్త ఉత్తర్వులు జారీ చేసిందండి. ఏంటంటే తప్పుడు వైకల్య ధృవీకరణ పత్రాలు సమర్పిస్తే 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష అని చెప్పేసి ఒక కొత్త చట్టాన్ని చేయబోతున్నట్టు సమాచారం అండి. ప్రభుత్వ ఉద్యోగము లేదా సంక్షేమ పథకాల లబ్ధిని పొందేందుకు తప్పుడు వైకల్య ధృవీకరణ పత్రాన్ని సమర్పించినట్లు ప్రభుత్వ విచారణలో తేలితే అలాంటి వారికి 2 ఏళ్ల జైలు శిక్ష లేదా ₹1,00,000 జరిమానా విధించేలా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. సరైన మూల్యాంకనం చేయకుండా ప్రభుత్వం విధి విధానాలను పాటించకుండా తప్పుడు వైకల్య ధృవీకరణ పత్రాలను చేస్తే అధికారులు, వైద్యులపై కూడా కఠిన చర్యలు తీసుకుంటున్నట్లు స్పష్టం చేసింది. ఈ మేరకు దివ్యాంగుల సంక్షేమ శాఖ ఈ నెల 23 తేదీన జారీ చేసిన ఉత్తర్వులు తాజాగా వెలుగులోకి వచ్చాయి. 2016 దివ్యాంగుల చట్టం ప్రకారం నోటిఫైడ్ చేసిన 21 వైకల్యాలకు సంబంధించి ధృవీకరణ పత్రాలు జారీకి సంబంధించి మార్గదర్శకాలను విడుదల చేసిందండి. వైకల్య శాతం నిర్ధారణలో ఎవరైనా దివ్యాంగులు అన్యాయం జరిగినట్లు తెలిస్తే వారు అప్పీల్ చేసుకునే విధానాన్ని వికేంద్రీకరించి ఇప్పటి వరకు రాష్ట్రంలో అప్పీలుకు అవకాశం ఉండగా తాజాగా జిల్లాల వారీగా అవకాశం కల్పించిందండి. జిల్లా ఆసుపత్రుల్లో మొదటిసారి, ఆ తర్వాత బోధన ఆసుపత్రుల్లో రెండవసారి అప్పీలు చేసుకునే వీలు కల్పించిందండి. ఈ చట్టాన్ని ఎందుకు ప్రత్యేకించి ఇప్పుడు మెయిన్ లేకి తెస్తున్నారనే విషయమై ఒక 20-30% అంగవైకల్యం ఉన్నా కూడా 40% మించి అంగవైకల్యం ఉన్నట్టు తప్పుడు ధ్రువపత్రికను సమర్పించి పింఛన్లు పొందుతున్న వాళ్ళ సంఖ్య రాష్ట్ర వ్యాప్తంగా వేలల్లో ఉందండి. తద్వారా నిజమైనటువంటి అంగవైకల్యంగా ఉన్న వాళ్ళకి చెందాల్సిన డబ్బు ఇలా మోసపూరితంగా తప్పుడు ధ్రువపత్రాలు సమర్పించిన వారు పొందుతున్నారు. ఆ విషయమై ప్రభుత్వం కన్నెర్ర చేసింది. వారి మీద ఇటీవలే రీచెక్కింగ్ అని ఒక వ్యవస్థను తయారు చేసి పింఛన్లు ఎవరైతే అక్రమంగా పొందుతున్నారో వారి పింఛన్లన్నీ వెరిఫికేషన్ లోకి తీసుకొని తప్పుడు ధ్రువపత్రాలు సమర్పించిన వారి పింఛన్లన్నీ తొలగించడం అనే విషయం మనం వింటూనే ఉన్నాం. దాంట్లో భాగంగానే ఇప్పుడు ఈ చట్టాన్ని ముందుకు తెచ్చారు. తప్పుడు వైకల్య ధృవీకరణ పత్రాలు కానీ లేదంటే ఏజ్ తక్కువ ఉన్నా కూడా ఎక్కువగా చేసి ధృవీకరణ పత్రాన్ని తీసుకొని పింఛను పొందుతున్న వారు కూడా ఈ యొక్క శిక్షకి అర్హులే అని ప్రభుత్వం వారు చెప్తున్నారు. మరి ఎవరైనా సరే ఇలా తప్పుడు ధృవపత్రాలు పెట్టి పింఛను పొందుతున్న వారు ఎవరైనా ఉంటే కనుక వారికే వారు సొంతంగా పింఛను వదిలేసుకుంటే ఈ యొక్క శిక్షకు గురికారని కూడా ఒకటి చెప్తున్నారండి. మరి ఈ వీడియోపై ఏపీ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.